విశ్వాసనావ సాగుచు పయనించు సమయాన నా ప్రభు,
విశ్వాసనావ సాగుచు పయనించు సమయాన నా ప్రభు,
సాతాను సుడిగాలి రేపగా నా ఎదుటే నిలిచేవ నా ప్రభు.
సాతాను సుడిగాలి రేపగా నా ఎదుటే నిలిచేవా నా ప్రభు.
నేను
వెళ్ళే మార్గ పాడదాం అందరం. నా యేసుకే తెలియును, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.
మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రం నాయన. నమ్మదగిన వాడా, నీకు స్తోత్రం. సాతాను సుడిగాలి రేపిన సందర్భాల్లో కూడా మా ఎదుట నిలిచి మమ్మల్ని బలపరిచే దేవుడిగా మీరున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తూ, మరొకసారి మమ్మల్ని అందరినీ నీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందమని యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఆదికాండం యాభైవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వాక్యాలు నేను చదువుతాను. యోసేపు, భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా? మీరు నాకు కీడు చేయని ఉద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించినట్లు అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చోట యోసేపు యొక్క అన్నదమ్ములు సాగిల పడుతున్నారు. తండ్రి చనిపోయాడు కదా, తమ తమ్ముడైన యోసేపు ఐగుప్తు దేశ ప్రధానమంత్రిగా ఉన్నాడు కదా, ఇప్పటి వరకు తండ్రి ఉన్నప్పుడు మమ్మల్ని పోషించాడు, తండ్రి చనిపోయాడు కదా, మనల్ని మన పిల్లల్ని చంపేస్తాడేమోనని అన్నదమ్ములు భయపడుతున్నారు. ఐగుప్తు దేశంలో గోషెను ప్రాంతంలో నివసిస్తున్న యాకోబు యొక్క సంతతి ప్రజలందరూ కూడా భయపడుతున్నారు. మరొక్కసారి యోసేపు యొద్దకు అన్నదమ్ములు అందరూ కబురు చేస్తున్నారు. వారు వచ్చి సాగిల పడుతూ అంటున్నారు, మన తండ్రి అయిన యాకోబు బ్రతికున్నప్పుడు నీవు మమ్మల్ని క్షమించమని, యోసేపు మిమ్మల్ని పోషిస్తాడని, యోసేపు మిమ్మల్ని ఎప్పటికీ క్షమిస్తాడని చెప్పాడు. తమ్ముడు నువ్వు చాలా మంచివాడు అని చెప్పాడు, మా మీద నీకు ఏ కోపం లేదని చెప్పాడు అని తమ్ముడితో భయపడుతూ చివరిగా మాట్లాడుతున్నారు. అదే ఆదికాండము నలభై ఐదో అధ్యాయంలో కూడా ఒకటి నుండి ఆరు వాక్యాలు చదువుకుంటే, యోసేపు తన అన్నదమ్ములకి తన తాను కనపరుచుకొని, అన్నలారా, మీ తమ్ముడైన యోసేపును నేనే, మీరు నన్ను అమ్మి వేసినందుకు బాధపడకండి, మీరు నన్ను శ్రమ పెట్టినందుకు ఏడవకండి, మీ మీద నేను పగ తీర్చుకుంటానని భయపడకండి, నేను మీ మీద పొరపాటును కూడా పగ తీర్చుకోను. మీరు నాకు చాలా మంచి చేశారు. ఎంత మంచి చేశారంటే, కనాను ప్రాంతంలో నివసించాల్సిన నేను, మీరు గొర్రెలు కాసుకుంటుంటే మీకు రోజు భోజనం తెచ్చి మీరు ఎలా ఉన్నారో పలకరించాల్సిన నేను ఈ రోజు నేను ఎక్కడున్నాను అంటే ఎక్కలేనంత ఎత్తైన పర్వతం మీదకి నా దేవుడు హెచ్చించాడు. ఈ రోజున ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా నన్ను మార్చాడు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరిచి దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీరు గోతిలో వేసిన యోసేపునైన నన్ను, మీరు చంపాలనుకున్న యోసేపునైన నన్ను, మీరు కలలు కనేవాడురా వీడు అని నన్ను అసహించుకున్నారే. ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయంలో ఆ యోసేపునైన నేను, నన్ను ఇష్మాయేలీయులకి మీరు అమ్మివేశారే, ఆ యోసేపునైన నేను ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయంలో నా ఎదుట ఒక అందగత్తె నిలబడి, కోటీశ్వరరాలు నిలబడి నాతో పాపము చేయమని చెప్తే నేను కోట్లు ఆశించి పాపం చేయడానికి ఇష్టపడలేదు. ఆమెతో పాపం చేయకపోతే నన్ను చెరసాలకు అప్పగిస్తుందని నాకు తెలుసు, నన్ను ఆ తల నరికిస్తుందని కూడా నాకు తెలుసు.
కానీ జీవము గల దేవుని యొక్క దర్శనాలు చూచిన వాడనైన నేను, దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. జీవము గల దేవుని యొక్క దర్శనాలు చూసిన వాడనైన నేను, జీవము గల దేవుడు నా మీద ఎలాంటి ప్రణాళిక కలిగి ఉన్నాడో ఎరిగిన నేను, యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వాక్య ప్రకారం ఆ రోజు యిర్మీయా గ్రంథం రాయబడకపోయినా యోసేపుకు ఒక మాట తెలుసు, తనకు దర్శనాలు ఇచ్చిన దేవుడు తన మీద ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడని. చప్పట్లు కొట్టి ప్రభువు నామాన్ని కనపరుస్తున్నాం. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున ఈ మందిరంలో ఉన్న మీ మీద నువ్వెవరైనా కావచ్చు, నువ్వు అనాథవు కావచ్చు, భర్త చేత ద్వేషించబడవచ్చు, పిల్లల చేత అవమానించబడుతుండొచ్చు, నిన్ను ఆదరించే వారు ఎవరు లేరని కంగారు పడుతుండొచ్చు. ఈ రోజున ప్రభు నీతో వాగ్దానం చేస్తున్నాడు, నీ మీద నాకు ఒక ప్రణాళిక ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. నీ మీద నాకు ఒక ప్రణాళిక ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఆ ప్రణాళిక ఏంటో తెలుసా? నాశనం చేసే ప్రణాళిక కాదు, నీకు నష్టం తెచ్చే ప్రణాళిక కాదు. ఆ ప్రణాళిక ఏంటో తెలుసా? కొండ మీద కట్టబడిన పట్టణం వల్లే నిన్ను వెలిగించే ప్రణాళిక. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. నిన్ను, నీ పిల్లల్ని, నీ వంశాన్ని వర్ధిల్ల చేసే ప్రణాళిక నీ మీద నాకుంది. యోసేపుకి దేవుడు తన మీద ఒక చక్కటి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడని తెలుసు. కానీ దేవుడి యొక్క దర్శనాలు చూసిన యోసేపే శ్రమల కొలిమిలో కాలుతున్నాడు. సొంత అన్నదమ్ములే ద్వేషించారు. మీరు నేను ద్వేషించబడటం పెద్ద లెక్కేముందండి? నా వారు నా కుమార్తె వివాహానికి కూడా రాకుండా నిలిచిపోయారు. నా సొంత రక్త సంబంధులు క్రైస్తవ వివాహానికి మేము రామన్నారు. భక్తుడైన యోసేపే ద్వేషించబడ్డాడు. కొంచెం కొంచెం భక్తిలో ఉన్న నేనెంత, నా బ్రతుకెంత? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపుకు తాను ద్వేషించబడుతున్నానని తెలుసు, కానీ దేవుని దర్శనాలు అతను గుర్తున్నాయి. దేవుడు నన్ను ఉన్నత స్థితిలో ఉంచబోతున్నాడని ఎరిగ ఎరిగిన వాడు యోసేపు. తన ఎదుట అందం వచ్చిన ఆ అందాన్ని చూసి అతను పడిపోలేదు. కారణం, నేను దేవునికి భయపడువాడను అంటున్నాడు.
ఆయనకు ఒక మాట తెలుసు. ఒకటి కొరింథీ మూడు పదహారు ప్రకారం ఈ దేహము దేవుని ఆలయమునదని, ఈ దేహంలో ఉన్న ఆత్మ దేవుడు పెట్టిన దీపమని. ఆమేన్, హల్లెలూయా. ఈ దేవుడు పెట్టిన ఆత్మ, నా హృదయంలో ఉన్నది దేవుడు పెట్టిన ఆత్మ. ఈ ఆత్మను నేను పరిశుద్ధంగా కాపాడుకోవాలి. ఆత్మను కాపాడుకోవాలంటే దేహాన్ని కూడా కాపాడుకోవాలి. దేహాన్ని కాపాడుకోవాలంటే దేహంలోకి మందు గాని, మగువ గాని, మరొక మగువ గాని ఏది రాకూడదు. ఈ దేహాన్ని ఏ కార్యాల ద్వారా నేను అపవిత్రపరచకూడదు. దేవుడు పెట్టిన, దేవుడిచ్చిన దేహం పరిశుద్ధంగా కాపాడుకోవాలి. దేహాన్ని కాపాడుకున్నప్పుడే లోపల ఉన్న ఆత్మ కూడా పరిశుద్ధంగా కాపాడబడుతుంది. ఈ ఆత్మ తాను దయచేసిన దేవుని దగ్గరికే చేరాలి. ఇది యోసేపు యొక్క ఉద్దేశం. పాత నిబంధన భక్తుడే కానీ ఆయనకి మరుగైందంటూ ఏమీ లేదు. పాపం చేయలే. పాపం చేయకపోవటానికి, చేయకుండా ఉన్నదానికి ప్రతిఫలం ఏం దొరికిందో తెలుసండి? చెరసాలలో పడిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చెరసాలలో నుండి కూడా పోతీఫరు భార్యకు కబురు చేసి నీతో పాపం చేస్తానని అనలేదు. ఒకే ఒక కారణం ఏంటో తెలుసా? యోసేపు దేవుని మీద మాత్రమే ఆధారపడిన వ్యక్తి. చప్పట్లు కొట్టి ప్రభువు నామాన్ని ఘనపరుచుకుందాం. నరుడు నాసికారంధ్రాలలో జీవవాయువు కలిగిన నరుడు నమ్మదగిన వాడు కాదు. నజరేయుడైన దేవుడు మాత్రమే నమ్మదగిన వాడు. నా దేవుడు దర్శనమిచ్చాడంటే, నా దేవుడు వాగ్దానం చేశాడంటే ఆరు నూరైనా నూరు ఆరైనా నెరవేర్చి తీరుతాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ నమ్మకం కలిగిన వాడు యోసేపు. చెరసాలలో ఎలుకలతో కరిపించుకున్నాడు, చెరసాలలో దోమలు కరిచాయి, అయినా కంగారు పడలేదు, అయినా కుంగిపోలేదు, అయినా కృషించిపోలేదు. కానీ అతనికి అన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యాయి. అతనికి ఏమాత్రం నిరీక్షణ అనేది దరిదాపుల్లో ఆశీర్వాదమే కనబట్టల్లా. ఈ రోజున అలాంటి జీవితాలు మీ పిల్లల జీవితాల్లో కానీ మన జీవితాల్లో కానీ అలాంటి పరిస్థితి ఉంటే ఈ వాక్యాన్ని శ్రద్ధగా వినాలని ప్రభువు కోరుకుంటున్నాడు. యోసేపు జీవితంలో కనుచూపు మేర ఆశీర్వాదమే లేదండి. కనుచూపు మేర ఆశీర్వాదమే కనబట్టల్లా.
చెరసాలలో కూడా యోసేపుకు దేవుడు తోడుకున్నాడు. ఫరో యొక్క ఇద్దరు ఉద్యోగస్తులు ఉన్నారు. ఇద్దరు ఉద్యోగస్తుల కలలు వచ్చాయి. కలల భావాన్ని యోసేపు చెప్పాడు. ఒకడేమో ఫరో చక్రవర్తి చేత ఉరి తీయించబడ్డాడు. ఒకడు యోసేపు చెప్పినట్లుగానే మరలా ఉద్యోగంలో చేరాడు, పానదాయకుల అధిపతి. ఆదికాండం నలభై ఒకటో అధ్యాయం మీరు చదువుకుంటే నలభై అధ్యాయం చివరిలో రాయబడిన మాట ఏంటంటే, పానదాయకుల అధిపతి జైల్లో ఉన్నప్పుడు యోసేపుతో చెప్పాడు, యోసేపు నువ్వు చెప్పినట్టుగా నాకు ఉద్యోగం గనక మరలా వస్తే ఖచ్చితంగా నువ్వు మంచోడు అని నేను ఫరో చక్రవర్తికి చెప్తాను, నిన్ను చెరసాల నుంచి విడిపిస్తాను అన్నాడు. ఈ చోట ఒక మాట గుర్తుపెట్టుకోండి, నరుణ్ణి నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. జీవము గల దేవుని మందిరాన్ని కూడా వెళ్లకుండా అన్యుల ఆచార వ్యవహారాల్లో పాల్గొనే క్రైస్తవుడు జీవము గల దేవుణ్ణి తృణీకరించేవాడు. జీవము గల దేవుణ్ణి గుండెల మీద తన్నిన ఆదాముతో సమానం. జీవము గల దేవుణ్ణి అప్పగించిన ఇస్కరియోతు యూదాతో సమానం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నరుణ్ణి నమ్మి నజరేయుడైన దేవుణ్ణి పొరపాటును కూడా అగౌరవపరిచే వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి జీవము గల దేవుని మీద ఆధారపడ్డవాడు కాడు గనక యెషయా ఇరవై ఆరు మూడు ప్రకారం అతనికి పూర్ణ శాంతి ఉండదు. అతనికి పూర్ణ శాంతి ఉండదు. ఈ రోజున ఒక్కసారి మనం పరీక్షించుకుందాం, ఎవరిని గూర్చి దేవుని మందిరాన్ని మనం అగౌరవపరిచాము, దేవుని మందిరానికి రాకుండా ఏ కారణాన్ని మనం దేవుని మందిరంలో అడుగు పెట్టకుండా ఆగిపోయాము, ఎవరి మీద పగతో, ఎవరి మీద ద్వేషంతో దేవుని మందిరానికి దూరం అయ్యాము. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఎవరంటే మనుషుల్ని కనపరిచేవారు, మనుషుల్ని నమ్మేవాళ్ళు. మనిషిని మీద ఆధారపడేవాడు శాపగ్రస్తుడు. యెహోవా మీద ఆధారపడేవాడు ఆశీర్వాదం పొందుతాడు. వాడు నీటి కాలువల ఓర నాటబడి ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. వాడు చింతపడడు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుచుకుందాం. హల్లెలూయా. యెహోవా మీద ఆధారపడేవాడు ప్రాణం పోతున్న చింతపడడు. యోబు దేవుణ్ణి తిట్టు, చచ్చిపో. భార్య, నా భార్య, నేను పొరపాటును కూడా దేవుణ్ణి తిట్టను. యోబు గ్రంథం పంతొమ్మిది ఇరవై ఐదులో నా విమోచకుడు సజీవుడు, ఒకరోజు ఆయన భూమి మీదకి వస్తాడు, నేను ఆయన్ని చూస్తాను. చప్పట్లు కొట్టి ప్రభువు నామాన్ని కనపరుచుకుందాం. హల్లెలూయా.
పునరుద్ధానం అనేది తెలియని యోబు భక్తుడు, నా విమోచకుడు సజీవుడు, ఆయన ఒకరోజు భూమి మీదకి వస్తాడు, నేను నా దేవుణ్ణి చూస్తాను. దేవునికి స్తోత్రం కలుగును కాక. దేవుడి మీద ఎంత నమ్మకం అండి. నలభై రెండో అధ్యాయం యోబు గ్రంథంలో దేవుడు మాట్లాడిన వెంటనే, అప్పుడు దాకా నేను మహాభక్తుడు అనుకున్న యోబు, నేను అసహ్యుడిని, దుమ్ముని, ధూళిని, నా ముఖాన్ని ధూళిలో కప్పుకుంటున్నానయ్యా, నీ ముఖాన్ని చూడలేనని తనను తాను విరిగిపోయాడు, నలిగిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం రెండో వాక్యం ప్రకారం, ఎవడు దీనుడై విరిగి నలిగిన హృదయం గలవాడై దేవుని సన్నిధిలో తగ్గించుకుంటాడో వాడి మీద దేవుని కనుదృష్టి నిలిచి ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని కనుదృష్టి ఎలా ఉంటుంది తెలుసా? అగ్ని నేత్రములు వంటి కన్నులు, అగ్ని నేత్రముల వంటి కన్నులు గలవాడు దేవుడు. యోబు మీద ఎప్పుడైతే దీనుడై ఆయన మీద ఆధారపడ్డాడో, ఆయన సన్నిధిలో తగ్గించుకున్నాడో, దేవుని కనుదృష్టి యోబు మీద నిలిచింది. నలభై రెండో అధ్యాయం చివరిలో మీరు చదివితే యోబు రెట్టింపు ఆశీర్వాదం పొందాడు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరచుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. యోసేపు దేవుని మీదే ఆధారపడ్డాడు. పానదాయకుల అధిపతి నన్ను మర్చిపోయాడు, పానదాయకుల అధిపతి నన్ను మర్చిపోయాడని ఏ రోజు కూడా యోసేపు కుమిలిపోలేదు, కుళ్ళిపోలేదు. ఈ రోజున మన బిడ్డకు ఒక సంవత్సరం పెళ్లి కావటం లేట్ అయితే యేసు ప్రభు ఉన్నాడో లేడో, ఉన్నాడో లేడో, ఇంకా మా పల్లెటూరు లేదు, ఉన్నాడో సచ్చాడో అంటారు. అసలు ఈ పాస్టర్ నమ్మి మందిరానికి వెళ్ళటమే తప్పు అనేవాడు ఒకడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు దేవుని మీద ఎంత ఆధారపడ్డాడంటే, యోసేపు ఒక నమ్మకం ఏమో తెలుసండి, దేవుడు నా శ్రమలను ఆశీర్వాదంగా మారుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మన టాపిక్ ఏంటో తెలుసా? నీ శ్రమలను నా దేవుడు ఆశీర్వాదంగా మార్చబోతున్నాడు. హల్లెలూయా. నీ యొక్క ప్రతికూల పరిస్థితిని నా దేవుడు నీకు అనుకూలంగా మార్చబోతున్నాడు. హల్లెలూయా. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో దేవుణ్ణి ప్రేమించు వారికి సమస్తము సమకూడి మేలు కొరకే జరుగుతుంది కానీ కీడు జరగదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. మన పాస్టర్కి అనారోగ్యం వచ్చింది. అది చాలా మంది కీడు అనుకున్న వాళ్ళు ఉన్నారు. ఆమె కూడా బాధపడి ఉంటుంది, ఆమె భర్త కూడా బాధపడి ఉంటాడు. మీ పాస్టర్మ సంగతి చెప్తున్నా నేను.
కానీ ఆమెను చూసినప్పుడు ఆ రోగం, ఆ బలహీనత, అది చిన్నదా పెద్దదా, ఆ బలహీనత ప్రభు దేనికి అనుమతించాడని నేను నమ్ముతున్నానంటే ఆ కుటుంబం మేలు కొరకే నమ్ముతున్నాను. ఇప్పుడు ఆ కుటుంబం నాకు తెలిసి ఒకప్పటి ప్రార్థన కంటే కూడా ఇప్పుడు ఎక్కువ ప్రార్థన చేసే కుటుంబంగా మారిందని నేను నమ్ముతున్నాను. చెప్పండి. పానదాయకుల అధిపతి యోసేపును మరచిపోయెను అని నలభై అధ్యాయం చివరి వాక్యంలో రాయబడింది. నలభై ఒకటో అధ్యాయంలో నరుడు మరచాడు, కానీ దేవుడు మరవడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మిమ్మల్ని మీ బంధువులు మర్చిపోతారు, మిమ్మల్ని మీ సంఘస్థులు మర్చిపోవచ్చు, కానీ మిమ్మల్ని మరువని వాడు ఒకడున్నాడు. హెబ్రీ ఏడు ఇరవై ఐదు ప్రకారం ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ కొరకు ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆమేన్, హల్లెలూయా. ఆయన పేరు నజరేయుడైన యేసు. Is interceding for you. మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. ఎక్కడ కూర్చొని? తండ్రి చెవి దగ్గర కూర్చొని, తండ్రి చెవిలో జోరీగలాగా జోరీగలాగా ఆయన రక్తంలో కడగబడిన మీ అందరి పేర్లు చెప్తూ, నా పేరు కూడా చెప్తూ యేసుక్రీస్తు తండ్రి చెవి దగ్గరే ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, ప్రభువా, ఫలానా ఎస్తేరమ్మను కాపాడు. ఒరే తప్పు చేసింది నా కొడుక ఎస్తేరమ్మ, అబద్ధమాడింది, అయినా సరే క్షమించు, నా రక్తంలో కడగబడింది కదా అంటున్నాడు ప్రభు. ఈ రోజున ఇంకా మనం బ్రతికుండి మందిరంలో అడుగు అడుగు పెట్టి ఉన్నామంటే ఆయన ప్రార్థన. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు ఎన్నోసార్లు ప్రార్థన చేయకుండా నిద్రపోయి ఉంటారు, కానీ మీ కొరకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రార్థన చేసేవాడు నేను ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఆ ధైర్యమే నన్ను బతికిస్తుంది. ఆ ధైర్యమే మిమ్మల్ని బతికించాలి. పానదాయకుల అధిపతి మర్చిపోయాడు, కానీ దేవుడు మర్చిపోలా. ఫరోకి కల తెప్పించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఐగుప్తు చక్రవర్తికి కల తెప్పించాడు. కలకి అర్థం చెప్పేవాడు ఐగుప్తు దేశంలో ఒక్కడు లేకుండా చేశాడు దేవుడు. దేవుడు చేసాడంటే కార్యమండి. ఆ ఉద్యోగానికి నీ కొడుకు తప్ప మరొకడు ఎవడు రాకుండా చేస్తాడు దేవుడు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుచుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఇల్లు నువ్వు తప్ప ఎవడు కొనకుండా చేస్తాడు దేవుడు. హల్లెలూయా. ఆయన చేయాలనుకుంటే, ఆయన చేయాలనుకుంటే. అందుకని అన్ని కొంపల దగ్గరికి పోయి నాకు ఈ ప్రభు అని ప్రార్థన చేయబాకండి.
ఒక కొంపలోగా కాపురం చేసేది, పది కొంపలు ఎందుకు? పది చోట్ల అక్కడ ఒక గంట అక్కడ ఒక గంట ఉంటాం, ఉండవు కదా. కొనుక్కుంటే కొనుక్కోండి, రెండు మూడు ఇళ్ళు తప్పేం లేదు. పిల్లలు కొంటే నేను కాదన్ను, నాకైతే ఒకటే ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలరా, ప్రియమైన వారులరా, మీకు ఇవ్వాలనుకుంటే ఒకే ఒక సీట్ ఉంది టాప్ కాలేజ్ ఇంజనీరింగ్ లో, సారీ మెడికల్లో ఒకే ఒక సీట్ ఉంది. మంచి విశ్వాసి తిరుపతిలో ఒక సంఘంలో. ఎంత విశ్వాసి అంటే పైసలతో సహా లెక్కించి దశం భాగం ఇస్తాడు. రూపాయలు పది పైసలు దశం భాగం తెస్తాడు. రూపాయే కదా వదిలే అంటే వినడు. రూపాయికి ఒక రూపాయి అన్నా కలిపి ఇవ్వాలి కానీ దశం భాగంలో నేను తగ్గను అంటాడు. ఆయన చెప్పిన మాట మీ గురించి నాకు తెలియదు, నా గురించి కూడా మీకు తెలియదు. ఆయన చెప్పిన మాట. చాలా భక్తుడు. నాలాంటోడు విశ్వాసి పోయినా కూడా సేవకుడితో సమానంగా చూస్తాడు. అంత భక్తి కలవాడు. వేషధారి కాదు, వేషధారి కాదు. గంతకు తగ్గ బొంతన్నట్టు ఆ భార్య కూడా అలాంటిదే. వాళ్ళ రూమ్ మనకి ఇచ్చేసి వాళ్ళు వరండాలో పడుకుంటారు. అదేమంటే అన్న మీరు సేవకులతో సమానం అన్న అంటాడు నన్ను. నేను సేవకుడిని కాదు, ఏం కాదు అప్పటికి. ఆ తర్వాత మెడికల్ సీటుకి ఎంట్రన్స్ లో పాస్ అయింది అన్న, ఒకే ఒక సీట్ ఉందంట మన కేటగిరీలో, ప్రార్థన చేయండి అన్న వెళ్తున్నాను అన్నాడు. దైవజనులు ప్రార్థన చేశారు, నేను కూడా వచ్చిరని ప్రార్థన చేశాను. దేవుడు ఆ సీట్ని ఆ బిడ్డ కొరకే సిద్ధపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. మన దేవుడిని గురించి అనవసరమైన కంగారు మనం పడతాం, చేస్తాడో చేయడోనని. యోసేపుకున్న ఒకే ఒక గొప్ప ధైర్యం ఏంటో తెలుసా? హెబ్రీ పదకొండు ఆరులో ఉంది, దేవుడు ఉన్నాడు, దేవుడు చేస్తాడు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుచుకుంటాడు. దేవుడు ఉన్నాడు, దేవుడు చేస్తాడు. ఒకే ఒక నమ్మకం ఆ పాత నిబంధన భక్తుడిది. అబ్రహాము దేవుడు ఉన్నాడు, చేశాడు. మోషే దేవుడు ఉన్నాడు, నడిపించాడు. హానోకు దేవుడు ఉన్నాడు, లేకుండా తీసుకెళ్ళాడు. నోవహు దేవుడు ఉన్నాడు, జలప్రళయం నుంచి తప్పించాడు. దేవుడు ఉన్నాడు, దేవుడు చేస్తాడు. ఒకే నమ్మకం. కంగారు పడలా. ఫరో కల వచ్చింది నలభై ఒకటి తొమ్మిదిలో. పానదాయకుల అధిపతి ఏడుచుకుంటూ, ఫరో చక్రవర్తి గారు, ఒక సంగతి మీకు చెప్పడం మర్చిపోయాను. కలలకు అర్థం చెప్పగలిగిన వాడు, ఆ అర్థము నెరవేర్చగలిగిన వాడు, నెరవేరే అర్థము చెప్పగలిగిన వాడు ఒకే ఒక్కడు మన రాజ్యంలో ఉన్నాడు. అతడు జైల్లో ఉన్నాడండి. నేను బుద్ధిహీనుడిని, నేను మర్చిపోయాను అతన్ని అన్నాడు. పిలిపించన్నాడు ఫరో. పిలిపించాడు ఐగుప్తు చక్రవర్తి. ఫరో కలభావాన్ని యోసేపు తెలియజేశాడు.
ఆ రోజునే ఫరో యోసేపుని ఐగుప్తు ప్రధానమంత్రిగా నియమించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. భయంకరమైన ప్రతికూల పరిస్థితులు అతని జీవితంలో ఎదురైన యోసేపు నిరీక్షణ కోల్పోలేదు, దేవుని మీద విశ్వాసంలో తగ్గలేదు. కనుకనే ఐగుప్తు ప్రధానమంత్రి అయ్యాడు. అన్నదమ్ములతో అంటున్నాడు, మీరు కీడు చేయాలనుకున్నారు, కానీ దేవుడు నాకు మాత్రమే కాదు మనందరికీ మేలు చేశాడు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుచుకున్నాం. హల్లెలూయా. దేవుడు నిన్ను ఎలా ఆశీర్వదించబోతున్నాడు తెలుసా? దేవుడు నిన్ను ఎలా ఆశీర్వదించబోతున్నాడు తెలుసా? నీకు కీడు చేసిన శత్రువులు నీ ఎదుట తల దించుకొని భోజనం చేసేటట్లుగా చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ గిన్నె నిండి పొంగి పొర్లేటట్టుగా చేయబోతున్నాడు. హల్లెలూయా. కృపాక్షేమాలు నీ వెంట నడిచేటట్లుగా చేయబోతున్నాడు. హల్లెలూయా. అయితే దానికి రెండు కావాలి. ఒకటి, నిరీక్షణ కోల్పోవద్దు. రెండవది, విశ్వాసంలో తగ్గవద్దు. విశ్వాసంలో తగ్గొద్దు. మీకు బాగా అర్థమయ్యేది చెప్పాలంటే, నెబుకద్నెజరు మా దేవుడు మండుచున్న అగ్నిగుండం నుండి మమ్మల్ని తప్పించడకు సమర్థుడు. ఒకవేళ తప్పించకపోయినా నీ బొమ్మకు మాత్రం మేము దండం పెట్టం. ఇది ఫెయిత్. నా పిల్లలు ఈరోజు చదవట్లేదు, నా పిల్లలు చదువు రానోళ్ళు అంటున్నారు అందరూ, అయినా కంగారు లేదు. నా పిల్లల పక్షంగా నా దేవుడు ఒక రోజున గొప్ప కార్యం చేస్తాడు. నా పిల్లలకి జ్ఞానం ఇస్తాడు. నా పిల్లల్ని కొండ మీద పట్టణంలాగా కడతాడు. నా పిల్లల్ని తల ఎత్తేవాడిగా ఉంచుతాడు కానీ, తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. ఈ నిరీక్షణ, ఈ విశ్వాసం, నీ భూమి వివాదంలో ఉన్నా, నీ కుటుంబ పరిస్థితులు తలకిందులు అవుతున్నా, నీ పిల్లల పరిస్థితులు నువ్వు బాగు చేయలేని స్థితిలో ఉన్నా, నీ ఉద్యోగం ఇక పోతుందేమో అనుకునే పరిస్థితిలో ఉన్నా, ఒకే ఒక ఆలోచన, నిరీక్షణ కోల్పోవద్దు. నీ దేవుని మీద విశ్వాసాన్ని కోల్పోవద్దు. నిరీక్షణ కోల్పోని, విశ్వాసంలో తగ్గని షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండం నుంచి విడిపించబడ్డారు. యోబు రెట్టింపు ఆశీర్వాదాలు పొందాడు. యోసేపు ఐగుప్తు ప్రధానమంత్రి కావడమే కాకుండా ప్రపంచాన్ని పోషించగలిగే ప్రధానమంత్రి అయ్యాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుచుకున్నాడు. హల్లెలూయా.
యోసేపు లేకపోతే లక్షల మంది చనిపోయి ఉండేవాళ్ళు. యోసేపు తనను మాత్రమే కాదు, తన అన్నదమ్ములు మాత్రమే కాదు, ఆనాటి ప్రపంచాన్నంతా పోషించగలిగిన ధాన్యం ఐగుప్తులోనే ఉంది. అది అది యోసేపు యొక్క యోసేపు యొక్క తెలివితేటల వల్ల అక్కడ ధాన్యం ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోసేపు దేవుడిచ్చిన జ్ఞానాన్ని ఉపయోగించి ఐగుప్తులో ధాన్యాన్ని నిలవ ఉంచగలిగాడు. ప్రపంచ దేశాలన్నీ వచ్చి యోసేపు పాదాల మీద పడి దేహి దేహి అని భిక్షం ఎత్తాయి. యోసేపు అందరినీ పోషించాడు. నలభై తొమ్మిది ఇరవై రెండు ఆది కాండంలో యోసేపు ఫలించడి కొమ్మయ్యాడు. ఈ రోజున ఎండిన స్థితిలో నీవున్నా, ఎండిన స్థితిలో నీవున్నా, మోడు బారిన జీవితం నీలో ఉన్నా, నా భర్త బాగుపడడు, నా పిల్లలు బాగుపడరని ఆలోచన నీలో ఉన్నా, ప్రభు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నిన్ను ఫలించెడి కొమ్మగా మారుస్తానంటున్నాడు. దానికి కావలసింది నిరీక్షణ, విశ్వాసం. దేవునికి స్తోత్రం కలుగును గాక.